ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో ఇప్పటికే మనకి 37,000 పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాలను గుర్తించినటువంటి తెలంగాణ సర్కార్ అదేవిధంగా ముందడుగు వేస్తుంది. అయితే ఒకవైపు ఎన్నికల కోడ్ రాబోతుంది. మరి ఈ నోటిఫికేషన్లు వచ్చేనా, మరి వచ్చే విధంగానే ప్రభుత్వం సంకేతాలు జారీ చేసింది. మరి ఈ 37,000 పైచిలుకు ఉద్యోగాల ఖాళీలో అన్ని డిపార్ట్మెంట్లు, మన మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ విద్యుత్ డిపార్ట్మెంట్ కావచ్చు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ, మన విద్యాశాఖ, రకరకాల శాఖలన్నింటిలో కూడా అండ్ గ్రామ పాలన ఆఫీసర్లకు సంబంధించి మనకి ట్రాన్స్కో అండ్ జన్కో నుంచి కూడా నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అయితే ఇందులో ముందుగా ఏ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందంటే మనకు జీపీఓ ఆఫీసర్లకు సంబంధించి, గ్రామ పాలన ఆఫీసర్లకు సంబంధించి అప్డేట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఎంత వీలైతే అంత తొందరగా నోటిఫికేషన్ ఫిల్ చేసి ఉద్యోగాలను భర్తీ చేసే విధంగా నిరుద్యోగులను కూడా నిరాశపరచకుండా ముందడుగు వేయాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఆ దిశగానే ముందడుగు వేస్తుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, ఓవరాల్గా మనకు గ్రామ పాలన ఆఫీసర్లకు సంబంధించిన నోటిఫికేషన్ మనకు మరికొద్ది రోజుల్లో వెలువడేటువంటి ఛాన్స్ ఉంది. ఎన్నికల కోడ్ ఒకవేళ వచ్చి అడ్డుపడితే ఆగిపోతుంది తప్ప, ఒకవేళ ఈ నోటిఫికేషన్ వస్తే ఈ గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు, పాలనా ఆఫీసర్లకు సంబంధించి వేకెన్సీస్ అన్ని మండలాల వారీగా, మీ గ్రామాల వారీగా, జిల్లాల వారీగా ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మనకి 7,728 ఖాళీలతో ఈ నోటిఫికేషన్ వెలువడేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటికే 3,558 మంది పాత వారిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసి పోస్టులను అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినటువంటి ప్రభుత్వం, అది అందరికీ తెలుసు. మిగిలినటువంటి పోస్టులకు కూడా అతి త్వరలో నోటిఫికేషన్ వచ్చే విధంగా ప్రభుత్వం ముమ్మర కసరత్తు ప్రారంభించింది. ఒకవేళ ఇదే కనుక జరిగితే మరి ఎగ్జామ్ ఒక 100 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అనేది నోటిఫికేషన్ వచ్చాక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మొత్తానికి మొత్తంలో దీనికి సంబంధించి మాత్రం విద్యా అర్హత మినిమం ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ స్టాండర్డ్ విద్యా అర్హతను కూడా కేటాయించారు. ఒకవేళ ఎగ్జామ్ కనుక నిర్వహిస్తే ఒక 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మొత్తానికి తెలంగాణ జియోగ్రఫీ పైన, ఎకానమీ, పాలిటిక్స్ అండ్ హిస్టరీ పైన అడుగుతారు. అలాగే జీకేతో పాటు కరెంట్ అఫైర్ క్వశ్చన్స్, ఇలాంటి క్వశ్చన్స్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి.
దీనికి సంబంధించిన టైప్ ఆఫ్ మోడల్ ఎగ్జామ్ ఎలా ఉండబోతుందన్న గెస్సింగ్స్గా మీకు ఒక లింక్ కూడా ఆఫీషియల్ వెబ్సైట్ వీడియో కింద లింక్ ఇచ్చాను. ఇక మొత్తానికి నోటిఫికేషన్ వచ్చాక మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేశాను. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు వచ్చినటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు తెలియజేస్తూ ఈ వీడియోను మాత్రం వందలాది మంది తెలంగాణ నిరుద్యోగులందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.